మహిళా భద్రతపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న ఉమెన్ హెల్ప్ లైన్ సెంటర్ను మంత్రి సీతక్క ఆకస్మికంగా తనిఖీ చేసి బాధితులతో నేరుగా మాట్లాడారు. One eighty one help line ద్వారా ఫిర్యాదులు ఎలా పరిష్కరిస్తున్నారో స్వయంగా తనిఖీ చేసి బాధితులకు భరోసా కల్పించారు.
తెలంగాణలో మహిళా భద్రత, హక్కుల పరిరక్షణపై ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరిస్తుంది. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న నూట ఎనభై ఒక ఉమెన్ హెల్ప్ లైన్ సెంటర్లను మంత్రి సీతక్క సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడి హెల్ప్ లైన్ స్టాఫ్ పనితీరును పరిశీలించి డైల్ వన్ ఎయిటీ వన్ ద్వారా వచ్చిన ఫిర్యాదులను స్వయంగా స్వీకరించి బాధిత మహిళలతో నేరుగా మాట్లాడారు. తాజాగా నల్గొండ జిల్లా దేవరకొండ నుంచి ఓ మహిళా హెల్ప్ లైన్కు కాల్ చేసి తన భర్త అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడని మంత్రికి ఫిర్యాదు చేశారు. వెంటనే అధికారులను సంప్రదించి సత్వర న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మహిళలకు హెల్ప్ లైన్ సేవలు మరింత వేగంగా అందాల్సిన అవసరాన్ని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. ప్రతి ఫిర్యాదుపై వెంటనే స్పందించి బాధితులకు భరోసా ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. మహిళల భద్రత ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమైన అంశమని మంత్రి పేర్కొన్నారు. హెల్ప్ లైన్ పనితీరును మరింత మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇక తెలంగాణలోనూ మహిళా రక్షణ కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుతున్నాయి. ఈ తనిఖీ అనంతరం మంత్రి సీతక్క బాధితుల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి త్వరితగిన పరిష్కారం చూపేందుకు చర్యలు చేపట్టారు. ఈ సేవలను మరింత మందికి చేరేలా ప్రజలు అవగాహన పెంచాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. మహిళా హక్కుల కోసం వన్ ఎయిటీ వన్ హెల్ప్ లైన్ సేవలను నిరభ్యంతరంగా వినియోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.